Hi guys, welcome to our channel. Please like and subscribe చేయండి. మన Nithiin Robinhood Movie ఓటీటీలో చూసేసా. ఈ వీడియోలో మూవీ రివ్యూ చూసేద్దాం. బడ్జెట్ బాగా పెట్టారు, అదైతే మూవీ విజువల్స్లో కనిపిస్తుంది, కానీ స్టోరీలోనే దమ్ము లేదు. సినిమాటోగ్రఫీ బాగుంది, లొకేషన్స్ అండ్ విజువల్స్ బాగున్నాయి. రాజేంద్ర ప్రసాద్ గారు, నితిన్ అండ్ వెన్నెల కిషోర్ గారి కామెడీ వర్కౌట్ అయింది. మిర్చి బాబ్జీ, కమెడియన్ సుదర్శన్, బ్రహ్మాజీ, శుభలేఖ సుధాకర్ గారిని అండ్ ఇంకా కొంతమంది యాక్టర్స్ని కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోలేదు అనిపించింది. ఈ మధ్య మూవీస్లో ఏఐ యూసేజ్ ఎక్కువైంది. ఈ మూవీలో కూడా ఏఐని యూస్ చేశారు. Venky Kudumula గారు ఎలా తీద్దామని రాసుకుని ఎలా తీసారో ఆయనకే తెలియాలి. మళ్ళీ దీనికి సీక్వెల్ కూడా ప్లాన్ చేశారు, అవసరమే ఉందో. నితిన్ గారు మంచి పొటెన్షియల్ ఉన్న యాక్టర్, ఇలాంటి స్టోరీ సెలెక్ట్ చేసుకుని ఫ్లాప్స్ వెనకేసుకుంటున్నారు. శ్రీలీల యాక్టింగ్ అన్ని మూవీస్లో సేమ్ ఉంటుంది, కొంచెం అది చేంజ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ మూవీకి విలనే బిగ్గెస్ట్ మైనస్, అసలు సెట్ కాలేదు. డేవిడ్ వార్న్ క్యామియో వేస్ట్ చేశారు, తనని ఒక ఎర్రిపప్పులా ప్రొజెక్ట్ చేశారు లాస్ట్కి. లాజిక్స్ ఉన్నవి అన్నీ అలా అలా జరిగిపోతూ ఉంటాయి. అదే సర్ప్రైజ్ సాంగ్ సడన్గా ఎందుకు వస్తుందో అర్థం కాదు, ఇర్రిలవెంట్గా వస్తుంది. మేబీ వాళ్ళు కరెక్షన్ చేయడం వలన అనుకుంటా అది ఫిట్ అవ్వడం ఫిట్ అవ్వలేదు అండ్ వాల్యూమ్ కూడా సెట్ కాలేదు. ఇవన్నీ కాదు, మూవీ చూడొచ్చా లేదా అంటే ఓటీలో ఓటీటీలోనే కాబట్టి ఒక లుక్ వేసేయచ్చు. ఇది వచ్చేసి జీ ఫైవ్లో స్ట్రీమ్ అవుతుంది. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.